ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ యు విజయభాస్కర్ రెడ్డి. చెరకు పరిశోధనా స్థానం ఉయ్యూరు నందు అగ్రానమీ విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం కార్శి చెరకు తోటలో యాజమాన్య పద్ధతుల గురించి చెప్పుకుందాం. మొక్క తోటల కంటే ఈ కార్శి తోటలో ఒక నెల ముందే దిగుబడికి రావడమే కాకుండా మొదటి రోజుల్లో నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటాయి. అందుకు గాను మనము ఈ మొక్క తోటల్లో పూతకు రానటువంటివి, తెగుళ్లను తట్టుకునేటువంటి రకాలు, బాగా మేనేజ్మెంట్ చేసినటువంటి మొక్క తోట నుంచి కార్సి తోటలను సాగు చేయటం లాభదాయకం. చెరకులో మొక్క తోట కొట్టిన తర్వాత పెంచే కార్సి తోటలను రైతులు సాధారణంగా బోనస్ పంటగా భావించి అలక్ష్యంగా సాగు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులను పొందడమే కాకుండా ఎక్కువ నికరాదాయం పొందేటువంటి అవకాశం ఉంది. ఈ మొక్క తోటలో లాగా కార్సి తోటలో పొలం తయారీ, బోదెలు తయారు చేయడం, విత్తనం కొనడం కానీ విత్తనం నాటడం, కూలీల ఖర్చు లాంటి వివిధ రకాలైనటువంటి ఖర్చులు కార్సి తోటలో చేయాల్సిన అవసరం ఉండదు. తద్వారా మనకు మొక్క తోట కంటే ఈ కార్సి తోటలో ఎక్కువ నికరాదాయం పొందేటటువంటి అవకాశం ఉంది. మొక్క తోటలో అధిక దిగుబడినిస్తూ కార్సి తోటకు కూడా అనువుగా ఉండి కార్సిలో కూడా అధిక దిగుబడి మరియు పురుగులను, తెగుళ్ళని, నీటి ఎద్దడిని తట్టుకునేటువంటి రకాలను ఎంచుకున్నట్లయితే మొక్క తోటతో సరిసమానంగా కార్సీలో కూడా మంచి దిగుబడులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అందుకు గాను కొన్ని రకాలు అంటే ఎనభై నాలుగు ఏ నూట ఇరవై ఐదు, ఎనభై ఒకటి ఏ తొంభై తొమ్మిది, కోటి ఎనభై రెండు సున్నా ఒకటి, అదేవిధంగా రెండు వేల మూడు వి నలభై ఆరు అని కానీ రెండు వేల తొమ్మిది ఏ నూట ఏడు లాంటి వివిధ రకాలను సాగు చేసుకున్నట్లయితే మొక్క తోటలో అధిక దిగుబడులను పొందడమే కాకుండా మంచి కార్సీ దిగుబడులను కూడా పొందేటటువంటి అవకాశం ఉంది. మనకు రటూన్ మేనేజర్ అనేటువంటి ఒక యంత్ర పరికరం అందుబాటులో ఉన్నట్లయితే ఈ చెరకు నాటేటప్పుడే సాలుకు సాలుకు నాలుగు అడుగుల దూరం ఉండేటట్లు నాటుకోవాలి. తర్వాత మొక్క తోట నరికిన తర్వాత ఈ కార్సీ యంత్రమును సాళ్ళ మధ్యలో పోనిచ్చినప్పుడు ఈ చెరకు ఈ మొదలను భూమట్టానికి నరకడం మరియు ఆ దున్నడం, ఎరువులను కూడా వేసేటటువంటి సదుపాయం ఉంది. మొక్క తోటలు నరికిన తర్వాత ఆ చెరుకు చెత్తను పొలం నుండి పూర్తిగా తీసివేసి పదునైన పారలతో చెరుకు దుబ్బులను భూమట్టానికి నరకాలి. ఇలా భూమట్టానికి నరికినప్పుడు భూమి లోపల ఉండే ఈ కనుపుల నుండి వచ్చినటువంటి మొలకలు దుబ్బుల వేరు వ్యవస్థతో తగిన సంబంధం ఉండి ఆరోగ్యంగా పెరిగేటటువంటి అవకాశం ఉంది. రెండవ ముఖ్యమైన అంశం సరైనటువంటి మొలక శాతం ఉండేటట్లు చూసుకోవడం. అంటే మనకు ఈ చెరకు నరికిన తర్వాత మధ్యలో ఏదైనా కొన్ని మొక్కలు మొలవకుండా చనిపోయినట్లయితే, అంటే యాభై సెంటీమీటర్ల కంటే ఎక్కువ గ్యాప్లు కనపడినట్లయితే వాటిలో మనం కార్సి చేసినప్పుడే అదే రకమైనటువంటి చెరుకుని కొన్ని ట్రేలలో కానీ ప్లాస్టిక్ సంచులలో కానీ పెంచుకొని నలభై నలభై ఐదు రోజుల వయసు పెరిగిన తర్వాత ఈ గ్యాప్లలో నాటుకోవాలి. మనం పొలం దున్నేటటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి కార్సీ తోటలో ఎక్కువగా కలుపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకు గాను కార్సీ చేసిన ఒకటవ, నాలుగవ, ఏడవ వారంలో కూలీలను ఉపయోగించి కలుపు తీయడం, సమయానుకూలంగా అంతర్కృషి చేయడం వలన కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కలుపు మందులను వాడుకొని కూడా కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అందుకు గాను అంటే కార్సి చేసిన వెంటనే అట్రజిన్ యాభై పర్సెంట్ పొడి మందును ఎకరానికి రెండు కేజీలు లేదా మెట్రిబుజిన్ ఆరు వందల గ్రాములు రెండు వందల లీటర్లలో కలిపి పొలమంతా పిచికారీ చేసి ఒక నెల వరకు కలుపు రాకుండా నివారించుకోవచ్చు. అలా కాకుండా కలుపు మొలిసిన తర్వాత అంటే వెడల్పాకు కానీ లేకపోతే గడ్డి మొక్కలు ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఎకరానికి ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల two four D sodium salt మరియు ఒక లీటరు గ్రామాక్జోన్ రెండు వందల లీటర్ల లీటర్లో కలిపి పొలమంతా ఈ వరుసల మధ్యలో మొక్కల మీద, చెరుకు మొక్కల మీద పడకుండా పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చెరుకు మొక్కలపై ఈ మందు పడినప్పుడు చెరుకుకు నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. అందుకు గాను రైతులు హుడ్ లాంటి కొన్ని ఆ స్ప్రేయర్కి అమర్చుకొని స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాకుండా మెట్రిబుజిన్ నాలుగు వందల గ్రాములు మరియు two four D sodium salt ఎనిమిది వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవడం వల్ల వివిధ రకాలైన కలుపులను నివారించుకోవచ్చు. మరియు ఈ స్ప్రే చేసేటప్పుడు మొక్కల మీద పడినా కూడా ఎటువంటి ఇబ్బంది జరిగేటువంటి అవకాశం లేదు. అలాగే తుంగ సమస్య ఎక్కువగా ఉండేటప్పుడు halosulfuron methyl seventy five percent W G అనేటువంటి ఈ కెమికల్ని నలభై గ్రాములు ఎకరాకి రెండు వందల లీటర్లలో కలిపి పిచికారి చేసుకుని తుంగ సమస్యను నివారించుకోవచ్చు. తీగజాతి మొక్కలు ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో కూలీలను ఉపయోగించి కానీ లేదా మనకు దొరికేటటువంటి ఆల్మిక్స్ కలుపు మందు ఎకరానికి ఎనిమిది గ్రాముల కలుపు మందును రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకొని ఈ తీగజాతి కలుపును కూడా నివారించుకోవచ్చు. కలుపును సమర్థవంతంగా నివారించుకున్నప్పుడు మనము నీటిని మరియు లవణాలను సమర్థంగా వంతంగా మొక్క ఉపయోగించుకొని బాగా పెరిగి అధిక దిగుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరియు నీటి యాజమాన్యం గురించి చెప్పుకున్నట్లయితే పరిస్థితులను బట్టి అంటే సమ్మర్లో ఎక్కువ తడులు ఇవ్వడము, వర్షాకాలంలో తక్కువ తడులు ఇవ్వడం అనేది చేసుకోవాలి. మొక్క తోట కంటే ఈ కార్సీ తోటలో ఎక్కువ ఎరువులు వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అందుకు గాను ఎకరా మొక్క తోటకు సిఫారసు చేసిన నత్రజని ఎరువుకు అదనంగా నలభై ఐదు కేజీల నత్రజనిని ఈ మొత్తం భాగంలో సగభాగాన్ని మరియు మొక్క తోటకు సిఫారసు చేసినటువంటి భాస్వరము, పొటాష్ ఎరువులను చెరుకు దుబ్బుల మొదళ్ళ దగ్గర వేసి మట్టితో కప్పివేసినట్లయితే ఈ ఎరువులను మొక్క సమర్థవంతంగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చెరుకు నరికిన తర్వాత అంటే మొక్క తోటను నరికిన తర్వాత వచ్చినటువంటి ఆకులు కానీ టాప్స్ కానీ అంటే ఆ మొక్క యొక్క పక్కన తీసిపెట్టినటువంటి ఆ పై భాగాలను ఒకటి నుంచి ఒకటిన్నర టన్నుల ఈ చెత్తను ఈ వరుసల మధ్యలో కప్పుకున్నట్లయితే వివిధ రకాలైనటువంటి ఉపయోగాలు అంటే నేలలోని తేమని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం, కలుపు రాకుండా చేసుకోవడం, మరియు ఈ కార్సి తోటలో ఇంకొక రకమైన పీక పురుగు ఉధృతి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ పీక పురుగు ఉధృతిని తగ్గించుకునే అవకాశం ఉంది ఈ చెత్తను ఆ పొలంలో కప్పి పెట్టడం వల్ల. ఇక ఈ చెత్త త్వరగా కుళ్ళేందుకు గాను ఒకటి పాయింట్ రెండు ఐదు కిలోల శిలీంద్రపు పొడి అంటే ఆస్పర్జిల్లస్ కానీ పెన్సిలియం కానీ ట్రైకోడర్మా విరిడి లాంటి ఈ శిలీంద్రం పొడిని పేడ నీళ్ళతో కలిపి కొద్దిగా పది కేజీల సూపర్ ఫాస్ఫేటు, ఎనిమిది కిలోల యూరియాను కలిపి ఆ చెత్త పైన చల్లుకున్నట్లయితే చెత్త త్వరగా కుళ్ళి మనకు సేంద్రియ ఎరువుగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఈ చెత్తను నలభై ఐదు రోజుల తర్వాత మనకు ఈ చెరుకు వరుస మధ్యలో దుక్కి చేసినప్పుడు ఈ నేలలో కలిసిపోయి సేంద్రియ పదార్థంగా భూమికి అందుతుంది. ఆ సమయంలో మనము మిగిలిన సగభాగం యూరియా ఏదైతే ఉంటుందో ఈ దుబ్బుల యొక్క మొదళ్ళ దగ్గర వేసి మట్టితో కప్పుకున్నట్లయితే బాగా పెరిగేదానికి అవకాశం ఉంది. ఇక ఈ కార్సీ తోటలో కొన్ని ముఖ్యమైనటువంటి సూక్ష్మ పోషక లోపాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. మొదటగా జింకు లోపం. జింకు లోపం కనిపించినటువంటి మొక్కలు ఆకుల ఈ నెల వెంబడి పసుపు రంగు చారలు ఏర్పడి లోపం ఎక్కువైనప్పుడు పెరుగుదల నిలిచిపోతుంది. జింకు లోపం నివారించుటకు గాను రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ని ఒక లీటర్ నీటికు కలిపి ఒక వారం వ్యవధితో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింకు లోపాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా జింకు లోపం క్రమంగా కనపడేటటువంటి నేలల్లో రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ని ఆఖరి దుక్కులో వేసి కూడా ఈ జింకు లోపాన్ని నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఈ కార్సీ తోటలో ఎక్కువగా కనిపించేటటువంటి సూక్ష్మధాతు లోపం ఏంటంటే ఈ ఇనుప ధాతు లోపం. ఇనుప ధాతు లోపం వచ్చినప్పుడు ఆకులు పాలిపోయి లేత పసుపు రంగు నుండి తెలుపు రంగుకు మారిపోతాయి. ఈ లక్షణాలు కనపడిన వెంటనే మనము అన్నబేది అంటే ఫెర్రస్ సల్ఫేట్ను వంద గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ని పది లీటర్ల నీటికి కలిపి వీటితో పాటు ఒక నిమ్మబద్ద కానీ లేదా పది గ్రాముల నిమ్మ ఉప్పుని కలిపి ఆ పది రోజుల వ్యవధితో రెండు సార్లు అవసరాన్ని బట్టి లేదా మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇనుపధాతు లోపాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మ్యాంగనీస్ లోపం వచ్చినప్పుడు కూడా మధ్య ఆకుల్లో పాలిపోయిన పసుపు రంగుతో కూడినటువంటి ఆకుపచ్చ లేదా తెలుపు రంగు చారలు ఏర్పడతాయి. వీటిని గమనించి మనం మ్యాంగనీస్ లోపంగా నిర్ధారించిన తర్వాత ఐదు గ్రాముల మ్యాంగనీస్ సల్ఫేట్ను ఒక లీటర్ నీటికి కలిపి, అంటే ఒక ఎకరాకి దాదాపు రెండున్నర కిలోలు నాలుగు వందల యాభై లీటర్ల నీటిలో కలుపుకొని పైరంతా బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకున్నట్లయితే మ్యాంగనీస్ లోపాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కార్సి తోటలో ఎక్కువగా ఆశించేటటువంటి పీక పురుగు నివారణకు అవకాశం ఉన్న చోట దగ్గర దగ్గరగా తడులు ఇవ్వడం, ఈ పీక పురుగు సోకినటువంటి ఈ మొవ్వలను ఏరి కాల్చివేయడంతో పాటు ట్రైకోగ్రామా కిలానికస్ అనేటువంటి గుడ్డు పరాన్నజీవిని ఎకరాకి ఇరవై వేలు చొప్పున కార్సి చేసిన మూడు నుండి పది రోజుల వ్యవధిలో ఒక మూడు నాలుగు సార్లు విడుదల చేసుకున్నట్లయితే ఈ పీక పురుగు ఉధృతిని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ పొలుసు పురుగును అరికట్టేందుకు గాను మనం ఎండిన మరియు పండిపోయినటువంటి కింద ఆకులను తీసేసి ఆ చెరుకు పంటపై రెండు లీటర్ల మెలాథియాన్ మందును ఒక లీటర్ నీటిని కలిపి ఈ ద్రావణాన్ని గడలు బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకున్నట్లయితే కార్సీలో ఈ పొలుసు పురుగు ఉధృతిని నివారించుకోవచ్చు. పొలుసు పురుగు తర్వాత కాటుక తెగులు, దీన్ని గమనించినప్పుడు ఒక మిల్లీ లీటరు ప్రాపికానజోల్ అనేటువంటి మందును ఒక లీటర్ నీటిలో కలిపి ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకు ఒకసారి మరియు అరవై రోజులకు ఒకసారి అవసరాన్ని బట్టి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాటుక తెగులు ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా వివిధ రకాలైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించి చెరుకు నాణ్యతను మరియు వాటికి పక్వాన్ని నిర్ధారించిన తర్వాత తొమ్మిది నుండి పది నెలలు వయసు వచ్చిన తర్వాత కార్సీ తోటను నరుక్కుని మంచి దిగుబడి వచ్చేందుకు అవకాశం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి నా నమస్కారం.